ఈ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఏ కారణం చేత జరిగిందో తెలియదు కానీ ఈ ఇండియన్ పోలీస్ సర్వీస్లోకి వచ్చాను వృత్తి ధర్మం రీత్యా ఎక్కడైనా సరే అన్యాయాల్ని అక్రమాల్ని అధర్మాన్ని అణచివేతని ఎదుర్కోవడం నా వృత్తి ధర్మం చట్టాన్ని ఉపయోగించి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే దాన్ని ఎదుర్కోవడానికి నా శాయశక్తులా పనిచేసేవాడిని చట్టం యొక్క గీతల్ని అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసం ఎక్కడన్నా కొంచెం అటు ఇటు జరిపానేమో కానీ అన్యాయం చేయడానికి ఎప్పుడూ గీతను జరపల నాకై నేను స్వచ్ఛందంగా అవినీతికి చెడు అలవాట్లకి లోను కాకూడదు అని చెప్పి సర్వీస్ మొదట్లోనే నిర్ణయించుకున్నాను అలాగే ముప్పై ఐదేళ్ళు గడిపాను కూడా దాని గురించి నేను సర్వీస్ మొదట్లో ఏమనుకునేవాడి అంటే ఆనెస్టీ రోజు రోజుకి తగ్గిపోతుంది క్యారెక్టర్ రోజు రోజుకి తగ్గిపోతుంది కాబట్టి పది ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఆనెస్టీకి క్యారెక్టర్కి మంచి వాల్యూ ఉంటుంది కాబట్టి నేను దాన్ని అలవర్చుకుంటే నాకు మంచి వాల్యూ ఉంటుందని చెప్పి అనుకున్నాను అది ఎగ్జాక్ట్గా అలాగే జరిగింది నాకు ఈ విషయంలో పూర్తి సంతృప్తితో ఇవాళ రిటైర్ అవుతున్నాను నేను నమ్మినటువంటి నీతి నిజాయితీ ఎవరికి అన్యాయం చేయకపోవడం ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఒక అడుగు ముందుబడి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయటం అనేటటువంటి నాలోని లక్షణాలే నన్ను ఈ రోజున ఇన్ని లక్షల మందికి దగ్గర చేసినాయి అలాగే నాకు వచ్చిన కష్టాన్ని తమకొచ్చిన కష్టంలాగా భావించి ఎన్నో లక్షల మంది ఈ రోజున నా కోసం స్పందిస్తూ ఉన్నారు బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో వృత్తుల్లో ఉన్న పెద్ద వయసు కలిగిన వాళ్ళను కూడా నాకు ఎదురైనటువంటి సవాళ్ళు వాటి నుంచి నేను బయటకు వచ్చిన తీరు చూసి ఉద్విగ్నత ఉద్విగ్నత పట్టలేక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవడం వెక్కి వెక్కి ఆడవడం గమనించాను అంటే నా బాధ నా పోరాటం నా నిజాయితీ నన్ను ఎంతమందికి దగ్గర చేసిందో దీని ద్వారా నాకు అర్థమైంది దీనివల్ల నా జన్మ అనుకుంటున్నాను నేను వృత్తి పిచ్చ ఎన్నో లక్షల మందిని కలిశాను వాళ్ళల్లో పూటకి గడవ గడవని వాళ్ళు కూడా ఎంతో నిజాయితీగా ఎంతో డబ్బిస్తామన్నా కానీ అబద్ధం ఆడటానికి రిఫ్యూజ్ చేసినటువంటి గొప్ప గొప్ప మనుషులను చూశాను పేదవాళ్ళల్లో అలాగే దుర్మార్గుల్ని చూశాను కానీ సమాజంలో దుర్మార్గుల కంటే కూడా మంచివాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక ఆశావహ దృక్పథంతో ఉద్యోగం చేసిన వాడిని బ్రతికిన వాడిని నేను కాబట్టి ఆప్టమిస్టిక్గా ఉంటాను మా మనుషుల పట్ల నేను ఈరోజున రిటైర్ అవుతున్నాను అనంటే వృత్తి రీత రిటైర్ అవుతున్నాను తప్ప అన్యాయాన్ని ఎదుర్కోవడానికి అణచివేతను ఎదుర్కోవడానికి అమాయకులకి ఇబ్బంది కలిగితే వారికి సహాయం చేయడానికి నా జీవితంలో ఆరోగ్యం ఉన్నంత వరకు కాళ్ళు చేతులు ఆడినంత వరకు ఆఖరి క్షణం దాకా కూడా నేను ఇదే పనిలో ఉంటాను ఎందుకంటే దేవుడు నా నుదుటిన ఈ వృత్తిని ఈ ప్రవృత్తిని ఈ పనిని నాకు రాసి పెట్టాడు కాబట్టి నేను అది తప్ప నా జీవితానికి ఇంకేది తెలీదు కాబట్టి శేష జీవితంలో నేను ఎంత ఎంతమంది కన్నీళ్లు తొడవగలిగినా ఎంతమందికి జరిగినటువంటి అన్యాయాన్ని ఆపగలిగినా ఎదుర్కోగలిగిన అణచివేత నుండి ప్రజల్ని రక్షించగలిగినా అలాగే మంచితనానికి ఇబ్బంది కలగకుండా దుష్ట శిక్షణ శిష్య రక్షణ చేయడంలో మనిషిగా నా బాధ్యతని నిర్వర్తించడానికి నాకు తగినన్ని అవకాశాలు రిటైర్డ్ జీవితంలో కలుగుతాయని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది నాకు ముక్కు ముఖం తెలవకపోయినా కానీ నా స్ట్రగుల్స్ పట్ల నేను పడిన ఇబ్బందుల పట్ల ఎంతో ఆప్తులుగా స్పందించినటువంటి వాళ్ళందరికీ నేను జన్మ జన్మలకి రుణపడి ఉంటాను ఇక నుంచి కూడా నేను నా జీవితాన్ని ఇదే రకంగా కొనసాగిస్తానని చెప్పి అందరికీ ఇన్సూరెన్స్ ఇస్తూ సెలవు థ్యాంక్ యూ

अठीसौ, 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 अठीस� हां येन रावत जी आप कैसे हैं भाई पे ने राजा ने व साहब सर थोड़ा जरा थोड़ा दिस कर पक्का राम पक्का राम ए ये चले शंकर फर्स्ट जो है काम है घट <laughs> रहा <laughs> सतीशन hey, hey.

त पकरा हे